ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. పొద్దునుండి వద్దాం అనుకున్నాను, అసలు వీలుగాలే. పాపం ఎన్ని వానపాములు చచ్చిపోయి ఉంటాయో. నిన్న నైట్ చాలా హెవీగా వర్షం పడింది కదా, ఆ వర్షానికైతే కుండలు కుండీలలో అసలు ఏ వానపాము బ ఉండదన్నమాట, అన్నీ బయటికి వచ్చేస్తాయి. పాపం ఎన్ని చచ్చిపోయి ఉంటాయి ఇదిగోండి. అందుకే పొద్దున్నే వచ్చేద్దాం అనుకున్నాను. ఇంకా అఖిల్కి ఎగ్జామ్ ఉంది, చదివిపించే బిజీలో అసలు రాలేకపోయాను. కొన్ని డ్రాగన్స్ అయితే రాలిపోయి కింద కూడా పడిపోయినాయి. అంత వాన పడింది. నాకైతే నిన్న గుర్తుకొచ్చింది ఏంటంటే కామారెడ్డిలో అప్పుడు వర్షం పడింది అన్నప్పుడు మా వాళ్ళందరూ అన్నారనమాట, ఆకాశానికి రంధ్రం పడితే ఎలా ఉందో అలా పడిందని. నిన్న సౌండ్ చూస్తే నాకు అదే గుర్తుకొచ్చింది అనమాట. చాలా అంటే చాలా హెవీగా పడింది వాననైతే. అందుకే ఒకసారి అయితే అఖిల్కి అన్నీ రెడీ చేసేసి పైకైతే వచ్చాను. మొక్కలు ఎలా ఉన్నాయి, ఒకవేళ ఎక్కడైనా మట్టి పచ్చిగా ఉంటే అక్కడ వానపాములు ఉంటాయి కదా, వాటిని కాస్త బతికించవచ్చు. తర్వాత ఎక్కడైనా కుండీలలో మనకి మొక్కలు వాటర్ ఎక్కువ ఉంటే వాటర్ తీసేసేయచ్చు. ఏమైనా రాలిపోయి కింద వంగిపోయినటువంటి కొమ్మలు ఏమైనా ఉంటే తీసేసేయచ్చు అన్న ఉద్దేశంతోనైతే పైకి వచ్చాను. ఇదిగోండి పాపం దీనికి సపోర్ట్ లేదు, తర్వాత దానికి సపోర్ట్ పెట్టుకుందాము. ఇప్పుడైతే దీనికి ఇలా కట్టే సపోర్ట్ ఇద్దాం, లేదంటే కొమ్మలు ఇరిగిపోతాయి అనమాట. ఎందుకంటే టమాటా మొక్కలు చాలా పెద్దగా పెరుగుతాయి కదా, వాటికి తప్పకుండా మనకి సపోర్ట్ అయితే కావాలన్నమాట. ఇదిగోండి మొక్కలు అయితే ఇప్పుడిప్పుడు మంచిగా పూత మీద ఉన్నాయి టమాటా మొక్కలు. ఇది కూడా మొన్న మనము వేసినటువంటి మెంతి కూర నిన్న నాన్ వెజ్లోకి తీసుకెళ్ళాలి, ఇంకా కొంచెం ఉంది. నల్లేరైతే ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది, ఇంకా చిగురు రావాలి. అక్కడక్కడ మనకి కనకాంబరాల మొలకలు కూడా ఉన్నాయి, వాటిని కూడా మనము రీపోటింగ్ చేసుకోవాలి. ఇదిగోండి అక్కడక్కడ మనకి ఇవి అల్లనేరేవి ఉంటాయి, అవి తీసేసేయాలి. లేదంటే అవే మనం ఇచ్చేటువంటి పోషకాలు మన కంపోస్ట్ అంతా అవే మింగేస్తాయి. అవి అన్వాంటెడ్ మొక్కలన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. ఇదిగోండి మస్క్ మీ ఇది వచ్చేసి వాటర్ మిలన్ ప్లాంట్. చూద్దాం మస్క్ మిలన్కి ఏమైనా ఫ్లవరింగ్ వచ్చిందేమో. వచ్చింది కానీ అన్నీ బాయ్ ఫ్లవర్సే ఉన్నాయి మస్క్ మిలాను, గర్ల్ ఫ్లవర్స్ ఏమీ లేవు. అంజీర్ ఒకటి మక్కాలి. ఇదిగోండి ఈ స్టేజ్లో ఉంది చాలు, ఇంకా కొంచెం అయితే బాగుంటుంది కానీ పక్షులు ఉంచవు ఇంకా. ఇదిగోండి అప్పటికే మిల్లీ బగ్ రావడం కానీ పక్షులు తినేయడం కానీ అవుతుంది. మన మొక్క మన కాయలు సగం కంటే ఎక్కువ పక్షులే తినేస్తున్నాయి తెలుసా. పక్షులు ఈ యొక్క మిల్లీ బగ్సే అవే ఎంజాయ్ చేస్తున్నాయి. మనం చాలా తక్కువ తినడం అవుతుంది. అందుకే అవి మక్క కంటే ముందే తీసుకెళ్ళి రెండు రోజులు మూడు రోజులు అలా పక్కన పెట్టేసిన తర్వాత తినేస్తున్నాము తప్ప. ఎందుకంటే ఆర్గానిక్గా వచ్చేటువంటివి మనం పెంచుకునేది రెండు మూడు మొక్కలు కదా, వాటిని మనము కాపాడుకోవాలి. అమ్మ వస్తున్నా.
ఇదిగోండి డ్రాగన్స్. అఖిల్ రెడీ అయిపోయాడు. రెడీ అయినాక పిలవమని చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక నేను ఇదిగోండి దీనికైతే కాయలు వస్తున్నాయి. ఈసారి నిలబడాలి అని దేవుని కోరుకుందాము. ఇదిగోండి మొక్కలు సూపర్. వర్షం పడిన తర్వాత అయితే మొక్కలు మంచిగా పచ్చగా చాలా బాగుంటాయి తెలుసా, ఎంత మంచిగా అనిపిస్తాయి వానకి. వాన పడిన తర్వాత మొక్కల్లో మంచిగా గ్రీనరీగా, ఫుల్ టు గ్రీనరీగా అవి ఇలా మెరుస్తూ చాలా బాగా అనిపిస్తాయి. అక్కడ చూడండి పూత, అదేంటి జామకాయ పూత బాగుంది.